Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయము మనకు అనుగ్రహించిన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే దినదినము కాచి కాపాడుతూ భద్రపరుస్తూ వస్తున్నటువంటి దేవుడు కాబట్టి దైవ జనాంగమా, మరి శనివారం మనకు సిద్ధపాటు కూటమి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తూ రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని నీ స్వరం వినిపించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ లోకంలో శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తుంటాయి. నిన్నటి దినాన కూడా సాతాను ఫిర్యాది అయి మన మీద అబద్ధాలు చెబుతాడని ధ్యానం చేస్తొచ్చాం. అయితే ఈ శోధకుడు ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చాడు అంటే యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. యేసుప్రభు దగ్గరికి వచ్చి యేసుప్రభును శోధిస్తున్నాడు. యేసుప్రభును శోధిస్తుంటే యేసుప్రభు ఏమయ్యాడు అంటే యేసుప్రభు ఆత్మతో నీలమైపోయాడు. ఆత్మతో నింపబడ్డాడు. ఆత్మతో నింపబడి ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడెను అని రాయబడింది. ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడ్డాడు. ఎవరు? యేసుప్రభు. ఎందుకు యేసుప్రభు జయించలేక అంటే కాదు, భూమి మీద ఒక ప్రామాణికం ఉంది, భూమి మీద ఒక నియమ నిబంధన ఉంది. ఏమిటి ఆ నియమ నిబంధన అంటే, మానవ జాతికి ఒక మాదిరి నేర్పించాలి. ఎవరు? యేసుప్రభు. మానవ జాతికి ఒక మాదిరి నేర్పించాలని మానవ జాతిని ప్రేమించి యేసుప్రభు ఏం చేశాడంటే పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మతో కొనిపోబడ్డాడు. ఎందుకు అంటే మనుషులకు ఇది మాదిరి, మనుషులు ఇలా చేయాలి, మనుషులు వారికి ఏదైనా జయించాలంటే ఆత్మను పొందాలి అని ఆయన పొంది చూపించాడు మానవ జాతికి. ఆత్మతో అరణ్యమునకు కొనిపోబడ్డాడు. అయితే కొనిపోబడిన వారు దానిలో ఓడిపోతారా అంటే లేదు లేదు. ఎవరైతే ఆత్మను పొందుతారో వారు జయిస్తారు, గెలుస్తారు, నెగ్గుతారు. ఎలాగా అంటే పరిశుద్ధాత్మ అభిషేకము చేత. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ అభిషేకము చేత ఏమవుతుంది అంటే గెలుస్తారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మనం చూస్తే యాకోబు పత్రికలో ఒక మాట, యాకోబు పత్రిక మొదటి పత్రికలోనే ఒక మాటను మనము చూడొచ్చు. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో ఒక మాట, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. శోధన జయించేవాడు ఎవరంట? ధన్యుడంట. శోధనకు నిలిచిన వాడైతే ప్రభువు తనకు నియమించినటువంటి, సిద్ధపరిచినటువంటి ఏ కిరీటం పొందుతాడంట? జీవ కిరీటం పొందును అని రాయబడింది. ఏమండి? జీవ కిరీటమును పొందును, జీవ కిరీటము పొందును అని రాయబడింది. ఎవరైతే జీవ కిరీటమును పొందాలనుకుంటున్నారో, జీవ కిరీటం ధరించుకోవాలనుకుంటున్నారో వారికి శోధనలు వస్తాయి. శోధనలు వచ్చినప్పుడు, శోధించబడినప్పుడు సువర్ణముగా మార్చబడతాము, మలచబడతాము, ఆ కొలిమిలో పుటవ వేయబడతాము. పుటవ వేయబడినప్పుడు ఒక చక్కటి నాణ్యమైనటువంటి బంగారంలాగా తీర్చిదిద్దబడతామని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి దైవజనమ, మనం ఏం చేయాలంటే పరిశుద్ధాత్మను పొందవలసినటువంటి వారమై ఉన్నాము. హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందవలసినటువంటి వారమై ఉన్నాము. ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఎటువంటి శోధకునైనా జయించగలుగుతాము అని యేసు ప్రభువు ద్వారా మనము నేర్చుకుంటున్నాము. హల్లెలూయా. యేసు ప్రభు ద్వారా నేర్చుకుంటున్నాం ప్రియ దైవజనమ. మరొకసారి రోమపత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలోకి వస్తే అక్కడ ఒక మాట ఏంటిది? దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాసపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. ఆ ఆత్మతో మనం మొరపెడితే విజయం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఆత్మ కలిగి మనం ప్రార్థన చేస్తే విజయాలు సాధిస్తారు. అందుకే పరిశుద్ధాత్మను గోరుమా, పరిశుద్ధాత్మను గోరుమా జీవమా నీవు ప్రభును చెంతను వేడుమా అని పెద్దలు పాట పాడారు. అందుకే పరిశుద్ధాత్మను కోరాలి, పరిశుద్ధాత్మను వేడాలి, పరిశుద్ధాత్మను పొందాలి. ఏమండి, జీవములో నిలిచి ఉండాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించి ప్రియ దైవజనమ, ఆనాడు యేసు ప్రభు మనకు మాదిరి చూపించాడు పరిశుద్ధాత్మను పొందటం. ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మను పొందాలి, మనం పరిశుద్ధాత్మను పొందాలి, పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించాలి భూమి మీద. ఎప్పుడైతే జరిగిస్తామో అప్పుడే దేవుని కార్యాలు త్వరితగతిగా భూమి మీద జరుగుతున్నాయని మరి మనకు తెలుస్తుంది. దేవుని కార్యాలు జరిగితే భూమి మీద దేవుని రాకడ కూడా త్వరగా వస్తుందని, ఏమండి, అంతే కదా. దేవుని కార్యాలు జరగాలని దేవుడు కోరుకున్నాడు. దేవుడు కార్యాలను జరిగేదాకా దేవుడు పరలోకం నుంచి దిగిరాడు అని కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి దేవుని కార్యాలు జరుగుతున్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలు మనకు తెలియచేస్తూ ఉంటాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మరొక మాట చూసి మనం ప్రార్థన చేసుకుందామా?
మరొక మాట మత్తయి సువార్తలోనే మరొక మాట 4వ అధ్యాయము 2వ వచనాన్ని చూస్తే, 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి
వలనను జీవించు
మాటను
వలనను ప్రతి మాట జీవించు.
ప్రతి మాట వలనను జీవించును. ప్రతి మాట వలన జీవిస్తాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే దేవుని పని జరిగించాలి, దేవుని కొరకు మనం ప్రయాసపడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నన్ను మనందరినీ దేవుడు దీవిస్తాడు. రండి ప్రియదైవజనమా, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకును ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడ్డాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి దేవుని విషయంలో, దేవుని పని విషయంలో అలుపెరగని పని చేస్తూ ముందుకెళ్ళండి. అది ఆత్మ ద్వారా జరిగించండి. దేవుడు బహుగా దీవించి ఆశీర్వాదాలన్నీ ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. దైవజనాంగమా, పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము ఫలింపచేయండి. ప్రతి ఒక్క హృదయంలో రాయమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.